జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే ఎమ్మెల్యేలు ఎంతమంది నెగ్గితే కీలకం అన్నమాట. ఎమ్మెల్యేలు గెలుపు మనం అనుకుంటాం.
పెద్ద పెద్ద
అలాగే వారితో పాటు కూడా ఎంపీ అభ్యర్థికి కూడా మీరు ఓటు వెయ్యాలి. ఎందుకంటే ఆయన ఎంపీని ఎమ్మెల్యేని ఇచ్చారు మనకు. ఈయన వేణుగోపాలకృష్ణ గారు, ఆయన గూడూరు శ్రీనివాస్ గారు. సో ఈ రకంగా మీరు ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తే మళ్ళీ మన బడుగు బలహీన వర్గాలకే కాదు, అంటే అగ్రకులాల్లో కూడా పేదవాళ్ళు ఉంటారు, వారిని కూడా ఆయన బాగా సమదృష్టితో చూస్తున్నారు.
చూస్తే
చూడడము, ఇల్లు అనేది ఎంత ఒక అద్దె డబ్బులు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు అంటే నిజంగా ఏదో మనం చిరిగిన వస్త్రం అడిగితే పట్టు వస్త్రం ఇద్దాం అనుకున్నాడు దేవుడు. అలాగా అద్దె కట్టుకునే డబ్బులు ఇవ్వరా భగవంతుడు అనుకుంటే సొంత ఇల్లే ఇస్తున్నారు. కాకపోతే కోవిడ్ లో చాలా అతలాకుతలం అయిపోయింది ప్రపంచం అంతా, మీ అందరికీ తెలుసు. దానివల్ల కొంత లేట్ అయింది. కొన్ని చోట్ల ల్యాండ్ దొరకలేదు, దానివల్ల కొంత లేట్ అయింది. అందరికీ కూడా ఇల్లు అర్హులందరికీ వస్తాయమ్మా, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు రాదు. కానీ అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ అందరం ఉన్నాం కదా, మన అందరం కూడా పిల్లల్ని చదివించుకోవడానికి ఆర్థిక స్తోమత లేని పరిస్థితుల్లో ఉన్నాం. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్ని చదివించుకోవడానికి డబ్బులు ఇవ్వడమే కాకుండా గవర్నమెంట్ బళ్ళలో కార్పొరేట్ అంటే పెద్ద పెద్ద కాన్వెంట్లు, స్కూల్స్ లక్షలు పెట్టి, అమ్మ ఒకసారి అమ్మ వినండి, కాన్వెంట్ చదువుకున్నావా? మా నాన్నగారు పంచాయతీ ఆఫీసరు, నాకు కాన్వెంట్ బడి లేకుండా అయిపోయిందని ఏడ్చేదాన్ని నేను. మరి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ట్యాబ్లు ఇచ్చి అంతా కూడా ఇంటర్నేషనల్ ఇంగ్లీష్ మీడియం పెట్టడమే కాదు, అంతర్జాతీయ విధానాల్ని రూపొందిస్తే అక్కడ అన్నారు, టైమ్స్ ఇండియా వాళ్ళు అన్నారు, మేము ఇలాంటి స్కూల్ ఎందుకు చదువుకోలేదా అన్నారు. సో అలా ఎవరికి లభ్యం కాని విద్యని పేద ప్రజలకు ఉచితంగా స్కూల్స్ డెవలప్ చేస్తారు. ఆరోగ్యం అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఇప్పుడు 25 లక్షల వరకు పెరిగింది ఆరోగ్యశ్రీ పరిధి. అంటే ఇంత బాగా చేస్తున్నారు, ఇల్లు ఇస్తున్నారు, హాస్టల్లో ఉండడానికి ఇస్తున్నారు, అన్ని ఇచ్చి. అలాగే ఇప్పుడు కొత్తగా వస్తుంది ఏంటంటే భూమి, భూమి మీద హక్కు. ఇప్పుడు ఇంతకు ముందు కావిళ్లతో కొలుసుకునేవారు. కావిళ్లతో కొలుసుకోవడం వల్ల కొంచాల లెక్క, 10 కొంచాలంటే ఒక ఎకరం కదా. ఈ కావిళ్ళ లెక్కలో లెక్కలు రాలేదు కావిళ్ళతో కొలవడం వల్ల. దానివల్ల అక్కడ ఉండేది 9 కొంచాలే కానీ 10 కొంచాలు అనుకునేవారు. అలాగా కొంత ల్యాండ్ లో చాలా కన్ఫ్యూజన్ ఉంది. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు 100 సంవత్సరాల క్రితం సర్వే చేశారు, ఆ తర్వాత సర్వే చేయలేదు. మన భూమి ఇంకెక్కడో ఉంటది, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు మన భూమి. అలాంటి అవకతవకలు జరగకుండా ఎవరి భూమి ఎక్కడ ఉంది, ఎవరిది ఎంత కరెక్ట్ గా ఎక్స్టెంట్ కొలవడమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూ హక్కు చట్టం అన్నమాట. అయితే దీన్ని వక్రీకరించి తప్పుడు మార్గాలు పట్టిస్తున్నారు ప్రతిపక్షాలు. అదేమీ కాదమ్మా, అంటే మీకు అది రైతులకి భూములు ఉన్న వాళ్ళకి అర్థం అయ్యేలా చెప్పడానికి చెప్పాను. కాబట్టి జగన్ గారు ఎప్పుడు కూడా భూములు లాక్కోరు. ఆయన ఇచ్చే మనిషి కానీ ఎవరి దగ్గర లాక్కునే మనిషి కాదు.
లేని వాళ్ళకేంటి, పేద ఎవరి దగ్గర లాక్కోలేదు, ఆయన ఇచ్చారు అంతే. కాబట్టి మీరు అందరూ కూడా జగన్ గారు ముఖ్యమంత్రి అవడం కోసం, ఈ గెలుపు కోసం, వైఎస్ఆర్సీ పార్టీ గెలుపు కోసం మీరు కష్టపడి పనిచేస్తున్నందుకు మన రాజేశ్వరికి ముందుగా నా హృదయపూర్వక అభినందనలు. అలాగే ఇక్కడ మన సుశీల ఉంది, తను కూడా చాలా యాక్టివ్, చాలా ఐరన్ లేడీ అన్నమాట, ఐరన్ లేడీ అన్నమాట. తిను అందరూ కూడా కలిసి మీరు బాగా పనిచేసి మళ్ళీ ఫ్యాన్ గుర్తుని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజేశ్వరికి మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. మీ అందరికి కూడా నమస్కారం. తర్వాత మళ్ళీ వద్దాము. జై జగన్, జై వైఎస్ఆర్సీపీ, జై వేణు అన్న.
మన ఓట్లు, దాని గుర్తుపై మన ఓట్లు, దాని గుర్తుపై మన ఓట్లు.
వెయ్యాలి, వెయ్యాలి, వెయ్యాలి.
జై జగన్, వేణు గారి నాయకత్వం, వేణు గారి నాయకత్వం, వేణు గారి నాయకత్వం.
జై జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దాని గుర్తుపై మన ఓట్లు, దాని గుర్తుపై మన ఓట్లు, దాని గుర్తుపై మన ఓట్లు.
వెయ్యాలి, వెయ్యాలి, వెయ్యాలి.
Vote, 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 vote.
Fan, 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 fan.
జై జగన్, జై జగన్.
జై జై జగన్, జై జగన్.